అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
లక్షలాది మంది భక్తులు అరుణాచలేశ్వరుడి దర్శనానికి వస్తున్నారు. ఈ నేపథ్యంలో దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఆ స్వామిని దర్శించుకునేందుకు చాలా మంది ఎంతో ఉత్సాహం చూపిస్తారు. ప్రత్యేకించి శివరాత్రి రోజున దర్శనం చేసుకుంటే మరింత పుణ్యం అనేది కూడా వాళ్ళ భావన. ప్రస్తుతం మనతో పాటు ఒక భక్తులు ఉన్నారు. వారు కాలిఫోర్నియా నుంచి వచ్చారు. వారితో మాట్లాడదాం.
ఇక్కడ అరుణాచలేశ్వరుడు పిలవడం అనేది ఒక అదృష్టంగా భావిస్తూ నిన్ననే వచ్చాను ఇక్కడికి. రాత్రి అంతా ఇక్కడ సాయంత్రం ఒకసారి దర్శనం చేసుకున్నాను, ఉదయం కూడా దర్శనం అయింది. అంత అద్భుతంగా జరిగింది. ఇప్పుడు వెళ్ళడం కొంచెం కష్టం, రష్ అని చెప్పాను.
రెండు సార్లు ఇప్పటికీ దర్శనం అయిందండి.
రెండు సార్లు దర్శనం నిన్న నిన్న సాయంత్రం, అలాగే ఈరోజు ఉదయం లక్షార్చన అభిషేకం అర్చనలో కూడా పాల్గొనడం జరిగింది తెల్లవారుజామున ఐదు గంటలకి.
ఎంతటి అదృష్టవంతులు సార్.
అదంతా కూడా శివయ్య అదృష్టంగానే భావిస్తున్నాం.
ఎంత సమయం పట్టింది మీకు దర్శనానికి?
ఉదయం నా ఐదు గంటలకు వస్తే ఆరున్నర వరకు నేను లైన్లో నుంచున్నాను దానికి కూడాను. కానీ చాలా అద్భుతంగా జరిగింది అంతా. ఇంక తర్వాత మళ్ళీ ఇంకో రెండోసారి గిరి ప్రదక్షిణకి వెళ్ళొచ్చాను. నిన్న రాత్రి పద్నాలుగు కిలోమీటర్లు నడిచి గిరి ప్రదక్షిణ చేసి వచ్చాను.
ఓ
ఈరోజు మళ్ళీ వెళ్ళొచ్చాను. సో మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావడం అంత శివ సంకల్పం ఉంటేనే కానీ జరగదు కదా అనేటువంటి భావనతో రెండుసార్లు గిరి ప్రదక్షిణ, రెండుసార్లు స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ పర్టికులర్ లొకేషన్లో ఒక అద్భుతమైన విశేషం ఏమిటంటే, సృష్టి ఆవిర్భ ఆవిర్భవించినప్పుడు బ్రహ్మ విష్ణుల మధ్యన జరిగిన వాగ్వాదంలో పరమశివుడు ఆవిర్భవించి ఒక లింగం, అగ్నిలింగం రూపంలో వచ్చి వారి మధ్య ఉన్నటువంటి ఈ ఈగోయిస్టిక్ ఫీలింగ్ని పోగొట్టే విధంగా పరమశివుడు ఇక్కడ ప్రతిష్ఠింపబడి, అంటే ఆయన వచ్చి ఆ అగ్నిలింగంలాగా ఉద్భవించి తర్వాత వారి సమస్యను పరిష్కరించిన తర్వాత వారి అహంకారాన్ని కొంచెం, అప్పట్లో అహంతోటి బ్రహ్మ విష్ణువులు ఉండేవారు, వారిని తగ్గించి అహంకారాన్ని తగ్గించి ఇక్కడ స్థిరపడ్డాడు అనేటువంటి ఒక పురాణం ఉంది. ఇవన్నీ చదువుతూ ఒకసారి ఇక్కడికి రావాలనిపించి కాలిఫోర్నియా నుంచి వచ్చాను. నెక్స్ట్ వీక్ బయలుదేరిపోతున్నాను మళ్ళీ.
అంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రాంతానికి వెళతానని అంటున్నారు కదా, శివయ్యతో మీకున్న అనుబంధం చెప్పండి.
అవునండి,
అంటే ఏవైనా కొన్ని కార్యాలు మనం అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా ఆయన నిదర్శనాలు చూపించడం కానీ, ఆయన మీ కలలో కనిపించడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగాయా?
నేను రెగ్యులర్గా రుద్రాభిషేకం చేస్తూ ఉంటాను. నిత్యం నిత్య పూజ ఉంది. అలాగే ప్రతి శివరాత్రికి సహస్రలింగార్చన, అనగా సహస్రలింగాలు మృత్తికా లింగాలు చేసి ప్రతి సంవత్సరం ఒకసారైనా సరే కార్తీక మాసంలో కానీ శివరాత్రి సమయంలో కానీ చేయడం కానీ చేయించడం కానీ కూడా చేస్తూ ఉంటాను. ఈసారి కూడా మొన్న కార్తీక మాసంలో కాలిఫోర్నియాలో ఇలాగ సహస్రలింగార్చన చేయించి ఆ తర్వాత కార్తీక మాసంలో శ్రీశైలం వచ్చాను. మళ్ళీ కాలిఫోర్నియా వెళ్ళి మళ్ళీ వచ్చాను. ఇప్పుడు నేను సో దాన్ని బట్టి ఏమిటంటే శివయ్య ఎక్కడ కావాలంటే అక్కడికి ఆయన పిలుచుకుంటాడు. ఆయన అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటుంది.
ఉమ్.
కేవలం నమ్మకం మీదనే అంతా ఉంటుంది అనేటువంటి అభిప్రాయం.
ఉమ్. ఇప్పుడు చాలా మందిని చూస్తున్నామండి, అంటే ఎప్పుడు వస్తూనే ఉంటారు, నిత్యం రద్దీగానే ఉంటుంది, ఎప్పుడు ఆ శివయ్యని దర్శించుకుంటూనే ఉంటారు ఆ అరుణాచలేశ్వరుని. కానీ ఈసారి ఇంకా ఎక్కువ మంది భక్తులు ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా.
అవునండి, నేను ఇందాక ఒక గిరి ప్రదక్షిణ వెళ్ళి నేను కారు పార్క్ చేద్దామంటే నా తీసుకున్న హోటల్ దగ్గర కారు దొరక్క రెండు కిలోమీటర్ల దూరంలో కారు పార్క్ చేసి నడుచుకుని రూమ్కి వెళ్ళాను.
ఉమ్. ఆ.
ఎంత క్రౌడ్ నేను మార్నింగ్ చూడలేదు, మధ్యాహ్నం అయ్యేసరికి బాగా వచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇంతమంది జనాలు ఇప్పుడు కూడా చూస్తున్నాను. ఇంక ఇప్పుడు దర్శనానికి చాలా సమయం పడుతుందని వింటున్నాను. ఎనిమిది గంటలు వెయిట్ టైం ఉందని విన్నాను.
అవునండి, పడుతుంది.
అందుకే నేను బయట నుంచి ఇంక దండం పెట్టుకుని రేపు మార్నింగ్ ఫ్లైట్ రిటర్న్ నాది.
అవునా? కానీ అదృష్టవంతులే, ఇప్పటికే రెండు సార్లు దర్శనం అయిపోయింది కాబట్టి. చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
శివుని మీద శివుని అనుగ్రహం ఉంటే ఎప్పుడైనా ఆయన ఎక్కడికైనా పిలుచుకుని వస్తాడు. ఆ నమ్మకంతో మనం భక్తులందరం కూడా ఎప్పుడూ ఉండాలి. శివాశీస్సులు అందరికీ ఉంటాయి. చాలా సంతోషం.
Thank you so much అండి. అరుణాచలేశ్వరాయ నమః. చూసారుగా, ఆ, నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఆ, ఒకసారి రావడమే ఎంతో పుణ్యం. అది ఎప్పుడో మనం ఎంతో పుణ్యం, ఏదో ఏదో జన్మలో కొంచెం పుణ్యం చేసుకుంటే అదృష్టం ఇస్తారని అంటారు. అలాంటిది ఆ, గురుగారు రెండు సార్లు దర్శనం చేసుకున్నారట. అంతేకాదు ఇప్పుడు కూడా సమయం అండి దగ్గర దగ్గర ఎనిమిది గంటల వరకు పడుతుంది దర్శనానికి. ఇప్పటికీ చాలా మంది ద- ఇప్పుడు ఇందాక మేము ఎంటర్ అయ్యి వచ్చినప్పటికే ఓ యాభై వేల మంది లోపలికి వెళ్ళుంటారు. వాళ్ళు ఇంకా ఆలయంలోనే ఉన్నారు. నాకు తెలిసి దగ్గర దగ్గర ఆరేడు గంటలు పడుతుందంటే తెల్లవారుజామున అయిపోతుంది, రెండు మూడు అయినా కూడా ఆశ్చర్యం లేదు. కానీ లింగోద్భవ సమయానికి వాళ్ళు చక్కగా ఆలయం లోపలే ఉంటారనమాట. అలా చూసుకుని వస్తున్న భక్తులు చాలా మంది ఉన్నారు. అలా దర్శనాలు అవుతూనే ఉన్నాయి. మరోవైపు ప్రదక్షిణలు కూడా ప్రారంభమైపోయాయి. ఈ సమయానికి ప్రారంభించి అలాగే ఉదయాన్నే కంప్లీట్ చేసుకునే విధంగా, అంటే అన్ని దేవాలయాలు కూడా ఇవాల్టి రోజున ప్రత్యేకంగా తెరిచే ఉంచుతారు. పద్నాలుగు కిలోమీటర్లు ఏదైతే మొత్తం గిరివలయం ఉంటుందో ఈ చుట్టూరు కూడా ఆలయాలు, చిన్న పెద్ద ఆలయాలు చాలా వరకు మనకు కనిపిస్తాయి. ముఖ్యమైనవి కొన్ని ఉంటాయి, లింగాలు, ఎనిమిది లింగాలు ఉంటాయి. అవన్నీ దర్శనం చేసుకోవడానికి కొంత మామూలు రోజుల్లో అయితే మూసివేస్తారండి. తొమ్మిది గంటల తర్వాత ఆలయం మూసివేస్తారు, మళ్ళీ ఉదయం ఆరు గంటలకు తెరుస్తారు. కానీ ఇవాళ రోజున మాత్రం మొత్తం ఇరవై నాలుగు గంటలు కూడా తెరిచే ఉంటాయి ఆలయాలు. చక్కగా దర్శనం చేసుకుంటూ ఒక్కొక్క లింగాన్ని దర్శనం చేసుకుంటూ నెమ్మదిగా అలాగా గిరివలయం అంటే గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని అయ్యగారి దర్శనం అంటే ఆ స్వామి దర్శనం చేసుకుని క్షేమంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడానికి అందరూ సిద్ధమయ్యారనమాట. గిరి ప్రదక్షిణ ఎప్పుడెప్పుడు చేద్దామని మాకు కుతూహలంగా ఉంది. ఇంకా మరి కాసేపట్లో గిరి ప్రదక్షిణ కూడా ప్రారంభిద్దాం.